నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లాలో పామూరులో ఓం శ్రీ పరాశక్తి కోచింగ్ సెంటర్ జాతీయ ప్రతిభ అవార్డు గ్రహీత శ్రీ ముత్యాల నరేష్ రెడ్డి ఆధ్వర్యంలో పాలిటెక్నిక్ నమూనా పరీక్షను ప్రకాశం జిల్లా మరియు నెల్లూరు జిల్లా స్థాయిలో విజయవాడ వికాస్ పాలిటెక్నిక్ కళాశాల వాళ్ళు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సామాజిక కార్యకర్త మరియు విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు జొన్నలగడ్డ గోవిందయ్య గారిని విద్యార్థిని విద్యార్థులను సన్మానించారు. అనంతరం నమూనా పరీక్షల్లో మొదటి స్థానం విజేత వై శ్రీజ, రెండవ విజేత వై స్నేహలత, మూడో విజేత వై వెంకటేశ్వరరావుకి విజయవాడ వికాస్ పాలిటెక్నిక్ వారు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్స్ ఉచితంగా అందజేశారు. విజయవాడ వికాస్ పాలిటెక్నిక్ కళాశాల స్టాఫ్ ను ముత్యాల నరేష్ రెడ్డి సన్మానించారు.
Physics 40 marks, chemistry 30 marks, మొత్తం మార్కులు 120. ఒకటవ ర్యాంక్ సాధించిన విద్యార్థి, రెండవ ర్యాంక్ సాధించిన విద్యార్థి, మూడవ ర్యాంక్, నాలుగవ ర్యాంక్, ఐదవ ర్యాంక్ సాధించిన విద్యార్థులకు వికాస్ పాలిటెక్నిక్ కాలేజ్ వారు మనకి ప్రైజులు అందజేయబడినది. ప్రతి మండలానికి 3 కన్సలేషన్ బహుమతులు కలవు. మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి. పాలిటెక్నిక్లో కలిగే ఉపయోగాలు: 10వ తరగతి తరువాత 3 సంవత్సరాలకే కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రైవేటు ఉద్యోగాలు సంపాదించే ఏకైక మార్గం పాలిటెక్నిక్ విద్య. పాలిటెక్నిక్ విద్యతో ప్రయోజనాలు: తక్కువ ఫీజు మరియు పాలిసెట్ ద్వారా అడ్మిట్ అయిన అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయం. పాలిటెక్నిక్ పూర్తి చేసిన విద్యార్థులకు ఉపాధి అవకాశాలు ఎక్కువ. విద్యార్థులకు 6 నెలల పారిశ్రామిక శిక్షణ. అత్యున్నతమైన ల్యాబొరేటరీ సౌకర్యాలతో పాలిటెక్నిక్ స్థాయిలోనే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్, ఉత్తమమైన అధ్యాపకులతో విద్యాబోధన. Courses offered: computer engineering, AI ML, CEC, EEE, MECH, civil, diploma in agriculture 2 years, diploma in agricultural engineering 3 years. Our top recruiters: Accenture, Infosys, Coromandel, Tech Mahindra, Oracle, Wipro, Nagarjuna Group. 25 సోమవారం ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు. స్థలము శ్రీ పరాశక్తి కోచింగ్ సెంటర్, పామూరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డు గ్రహీత, ట్రైనర్ ముత్యాల నరేష్ రెడ్డి. Contact number 9154996843. Polytechnic రాసే విద్యార్థి విద్యార్థులకు ముఖ్య గమనిక: ఎగ్జామ్కి హాజరయ్యే వారందరూ హాల్ టికెట్స్ తెచ్చుకోవాలి. హాల్ టికెట్లో ఉండే నియమ నిబంధనలు వర్తించబడినవి. 8 గంటల లోపు ఎగ్జామ్ హాల్లో ఉండాలి. ఈ బహుమతులు అందజేసేవారు వికాస్ పాలిటెక్నిక్ కాలేజ్, విజయవాడ.
5 1 6 2 7 3 8 2 9 1 10 2 11 2 12 1 13 2 14 1 15 3 16 1 17 2 18 1 19 3.
ఆయన కూడా అంతే, 80 సంవత్సరాల సర్వేర్ అని సరెల్ల వెంకటరత్నం గారు. ఆయన ఎన్నో పుస్తకాలు రచించి పెద్ద పెద్ద అవార్డులు తీసుకున్నారు. మరి ఆయన పెద్దోడైన తర్వాత తీసుకున్నారు. మరి నరేష్ రెడ్డి గారు అట్లా కాదు. నరేష్ రెడ్డి గారు చిన్న వయసులోనే ఆయన చేసినటువంటి సర్వీస్కు ప్రభుత్వం గుర్తించి డాక్టర్ బాబాసాహెబ్ పేరిట జాతీయ అవార్డు ఇచ్చారంటే చిన్న పని కాదు. పనికి వస్తుంది. భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం సంకలనం, రచన, సంపాదకత్వం సవేరా. సవేరా అంటే సరెల్ల వెంకటరత్నం గారు, అమలాపురం. అమలాపురం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.